బ్రదర్ వందనాలండి.
వందనాలండి.
బ్రదర్, ఇప్పుడు చనిపోయినప్పుడు సమాధుల దగ్గర ఇవి దండలు వేయడం, తర్వాత అది సిలువ పెట్టడం ఇది చేస్తారు కదండి.
అవునండి.
ఆ దా అది ఎంతవరకు కరెక్ట్ బ్రదర్?
అంటే అది పూర్తిగా మనకి ఏమిటంటే కొన్నేమో మన దేశంలో ఉన్న చుట్టుపక్కల ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి ఆచారాలు. వాస్తవంగా అంటే చనిపోయినప్పుడు మీరు తులసాకులు తెచ్చి నోట్లో పెడుతూ ఉంటారు. అంటే వాస్తవంగా ఏమిటి అంటే డెడ్ బాడీ లోపలికి వెళ్ళిపోయినప్పుడు, అంటే మనిషి లోపలికి ముక్కుల్లో నుంచి, చెవుల్లో నుంచి, నోట్లో నుంచి ఎయిర్ వెళ్తుంది లోపలికి. ఎయిర్ వెళ్తే ఏమవుతుందంటే ఊరికనే బాడీ ఉబ్బిపోయి త్వరగా డికంపోజ్ అయిపోతుంది, అది పాడైపోతుంది. అందుకనే బాడీ త్వరగా పాడైపోకుండా ఉండటానికి వెంటనే చనిపోగానే నోరు, ముక్కులు, చెవులు ఏం చేస్తారంటే ఎయిర్ వెళ్లకుండా క్లోజ్ చేస్తారు. అందువల్ల ఏంటంటే ముక్కుల్లోనో చెవుల్లోనో దూది పెట్టటము, నోట్లోనేమో తులసి ఆకులు పెట్టటము ఇవి చేస్తూ ఉంటారు. అంటే తులసి ఆకులు అంటే ఏంటంటే చనిపోయే ముందు తులసి నీళ్లు కూడా పోస్తారు నోట్లో. అంటే తులసి అనేటువంటిది ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ను బూస్ట్ చేస్తుంది, అంటే ప్రాణం పోయే ముందు ఇంకేమైనా అవకాశం ఉందేమో అని. కాబట్టి మనం ఏం చేస్తామంటే అదేంటి తులసి ఆకులు పెట్టారు, ముక్కులో దూది పెట్టారు, చెవుల్లో దూది పెట్టారు, అన్యాచారం అంటే అన్యాచారము కాదు, అందులో కొంత సైన్స్ ఉంది. అంతేకాకుండా డెడ్ బాడీ దగ్గర వాసన వస్తుందని ఏం చేస్తారంటే సాంబ్రాణి పుల్లలు వెలిగిస్తూ ఉంటారు. అంతేగాని అదేదో దేవుడో ఇంకొకటో కాదు, డెడ్ బాడీ దగ్గర స్మెల్ రాకుండా. డెడ్ బాడీని తీసుకెళ్లి మనము మట్టిలో పెట్టేటప్పుడు ఉప్పు వేస్తూ ఉంటాం. ఉప్పు ఏంటంటే ప్రిజర్వేషన్ కొరకు, అంటే త్వరగా పురుగు పట్టకుండా ఉండటానికి. అట్లా చుట్టుపక్కల ఉన్న ఆచారాలు కొన్ని మనం ఏం చేసామంటే ఆచారాలుగా అడాప్ట్ చేసుకున్నాము, కొన్ని అర్థవంతంగా చేస్తూ ఉంటాం. అందులో ఏంటంటే చచ్చిపోయిన దగ్గరికి పూలు తీసుకొని వస్తారు. పూలు కూడా అంటే ఇప్పుడంటే మనకి పర్ఫ్యూమ్ ఉంది, లేకపోతే సాంబ్రాణి కడ్డీలు మనం ఒత్తులు వెలిగిస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఏంటంటే పూలు, ఆ దుర్వాసన రాకుండా పూలు ఉపయోగించేటువంటి వాళ్ళు, పూల దండ వేసేవాళ్ళు, వాటినే దండగా కూడా కట్టి. ఒకటి మన సమాజంలో కనుక చూసినట్లయితే దండ వేయటం అనేటువంటిది ఒక హానరు. అందుకని చనిపోయినటువంటి వ్యక్తిని మనిషి బ్రతుకున్నప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా ఇక చనిపోయిన తర్వాత వాళ్ళ గురించి మనం మాట్లాడొద్దని అంటారు. అంటే చనిపోయిన వాళ్ళకు ఒక గౌరవం ఇస్తూ ఉంటారు. అది దండ వేయటం అనేటువంటిది ఒక రకంగా గౌరవం, హానర్ని గురించినటువంటి విషయం అన్నమాట. అయితే చనిపోయిన శవం దగ్గర కూడా ఇక వాళ్ళు అటువంటి ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. రెండోది ఇక సిలువ పెట్టడం అనేటువంటిది, సిలువ అనేటువంటిది ఒక విగ్రహంతో సమానం చేశారు. సిలువకు దండం పెట్టుకోవటము, సిలువకు మొక్కుకోవటము, ఇక సిలువను పెడితే ఏదో దయ్యాల దగ్గరికి రావద్దు, గాలి ధూళి రాదు అన్నటువంటి భ్రమలు కూడా ఉన్నాయి. అందుకనే సిలువను పెడుతూ ఉంటారు. కానీ ఫస్ట్ సెంచరీలో సిలువను అట్లా ఉపయోగించలేదు. సిలువ అనేటువంటిది ఫస్ట్ సెంచరీ క్రిస్టియన్స్ కూడా ఉపయోగించారు, త్రవ్వకాలు బయటపడుతూ ఉన్నాయి, కానీ అదొక ఐడెంటిటీగా ఉపయోగించారు తప్ప అట్లా ఉపయోగించలేదు. కాబట్టి చనిపోయిన దగ్గర దండలు ఉపయోగించటము, సిలువ ఉపయోగించటము అంటే ఉదాహరణకి చనిపోయిన దగ్గర ఒక సమాధి కట్టారు, అది ఆ సమాధి మీద సిలువ పెట్టలేదు అనుకోండి, ఆ సమాధి ఎవరిదో కూడా తెలియదు. ఒక సిలువ పెట్టారనుకోండి, వెంటనే ఆహా ఒకవేళ ఇది క్రిస్టియన్స్ అనమాట అని ఒక ఐడెంటిఫికేషన్ అంతే, అంతకు మించి ఏముండదు. అంతేగాని సిలువ పెట్టడం వల్ల దెయ్యాలు రావు, భూతాలు రావు, ఇటువంటిది ఏముండదు.
ఇప్పుడు పూలదండలు వేస్తారు అక్కడ శవాలు చనిపోయిన.
పూలదండ అనేటువంటిది అక్కడ దుర్వాసన వస్తుంది కాబట్టి ఒక మంచి స్మెల్ కొరకు నేను తీసుకొని వెళ్తాను అంటే ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దుర్వాసన వచ్చేటప్పుడు ముక్కులు మూసేసుకుంటాం ఒక ప్రయాణం చేసేటప్పుడు కూడా. చనిపోయిన శరీరాలు ముఖ్యంగా ఎవరైతే వ్యాధులతో చనిపోతారో అప్పటికే శరీరం కుళ్ళిపోతుంది కాబట్టి దుర్వాసన వస్తుంది, మనుషులు ఉండలేరు. అందుకనే చనిపోగానే ఏం చేస్తారంటే అక్కడ మీరు కనుక చూసినట్లయితే నాఫ్తలిన్ బాల్స్ కానీ, కలరా ఉండలని అంటారు కదా, వాటిని నలిపివేయటం కానీ, లేకపోతే వెంటనే స్ప్రే ఏదన్నా తెచ్చి కొట్టడం కానీ, లేకపోతే సాంబ్రాణి ఒత్తులు ఇందాక చెప్పినట్టు వెలిగించటం కానీ, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వాస్తవంగా ఇవన్నీ కూడా కెమికల్సే. మీకు సాంబ్రాణి ఒత్తులు ఇవాళ చాలా చాలా కెమికల్, అసలు అవి ఉపయోగించొద్దని అంటూ ఉన్నారు. సాంబ్రాణి కడ్డీలు అయితేనేమి, ఈవెన్ ప్రతి స్ప్రే కూడా కెమికలే. మీకు న్యాచురల్ అంటే ఇవి ఎప్పుడైతే ముక్కుల్లోకి వెళ్ళినాయో పడకపోతే ఏమవుతాయి అంటే కెమికల్స్ కాబట్టి మళ్ళీ వాటి వల్ల చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. అందుకనే మొదటి నుంచి ఏం చేసేవాళ్ళు అంటే మీకు న్యాచురల్ అరోమా కొరకు పూలు ఉపయోగించేవారు. మీరు కొంతమందిని చూస్తారా, పుస్తకాల్లో కూడా పూల రెమ్మలు పెడుతూ ఉంటారు. మీరు చూసారు ఎప్పుడైనా? అవి అలా పుస్తకంలో పేజీలు పేజీల మధ్య పెట్టినప్పుడు ప్రెస్ అయిపోతూ ఉంటాయి. మీరు గమనించారు ఎప్పుడైనా? ఆ పుస్తకం అలా ఓపెన్ చేయగానే ఫ్రెష్ స్మెల్ వస్తుంది. ఆ మంచి స్మెల్కి పుస్తకం ఇంకా చదవాలనిపిస్తుంది, కాసేపు కూర్చోవాలనిపిస్తుంది. అదే పుస్తకం తెలవగానే గబ్బు కంపు కొట్టింది అనుకోండి, దుర్వాసన వచ్చింది అనుకోండి, అసలు చదవాలన్న మూడు కూడా పాడైపోతుంది. కాబట్టి పూలు అనేటువంటిది ఒక అరోమా కొరకు ఉపయోగించేటువంటిది అనమాట, ఒక మంచి ఆ వాసన కొరకు ఉపయోగించేటువంటిది. దానివల్ల మీరు పూలు కనుక చూసినట్లయితే న్యాచురల్ కాబట్టి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అవి. అంటే కొంతమంది కొన్ని పూలు పడవు, ఎలర్జీస్ వస్తే అది వేరే విషయం. కానీ ఇక మీరు ఈ స్ప్రేస్ అన్ని కూడా చూసినట్లు ఒకవేళ సెంట్ కానీ పర్ఫ్యూమ్స్, చాలా పర్ఫ్యూమ్స్ అన్ని కూడా కెమికల్స్ ఉపయోగిస్తారు. కాబట్టి పూలు ఉపయోగించవచ్చా అంటే వాస్తవంగా దుర్వాసన వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా దాన్ని డామినేట్ చేయడానికి మంచి స్మెల్ కొరకు ఏదో ఒకటి వాడాలి. ఒక పర్ఫ్యూమ్ వాడాలి, లేదంటే నెప్తలిన్ బాల్స్ వాడాలి, లేదంటే పూలు వాడాలి. ఇందులో బెస్ట్ ఏంటంటే పూలు.